హాయ్, నేను Venukalpana. Welcome to KVK's low cost terrace garden and farming. మా టెర్రస్ గార్డెన్లో ఫస్ట్ టైం నేను నారుతో మొక్కల్ని పెంచబోతున్నాను. ఫస్ట్ టైం అని ఎందుకన్నానంటే హైదరాబాద్ సిటీ సెంటర్లో అంత ఈజీగా నారు దొరకదు. ఎక్కడో విలేజెస్కి వెళ్ళే దారిలో నర్సరీస్ ఉంటాయి, అక్కడ గ్రో చేస్తారు. అంత దూరం వెళ్ళి తెచ్చుకునేంత ఖాళీ ఉండదు కదా. సో మా వారు అటు పనుందని విలేజ్ అవుట్స్కట్స్లో వెళ్ళారు. అక్కడ నారు కనిపించిందంట, సో నా కోసం తీసుకొచ్చేసారు. నాకు చాలా యాంగ్జైటీగా ఉంది. సో ఇప్పుడు మట్టి మార్చకుండా, రైనీ సీజన్లో మట్టి మార్చకుండా చక్కగా నా నారు నేను ఎలా పెడతానో నేను మీకు చూపిస్తాను. మీరు ఇప్పుడు చూసేది కిచెన్ వేస్ట్ కంపోస్ట్తో చేసుకున్న కంపోస్ట్ అది. అదిగోండి, మొత్తం ఇంకా మొత్తం కంపోస్ట్ అయిపోలేదు, ఆకులు కొన్ని కొన్ని పుల్లలు అలా ఉంటాయి. ఇవంతా నేను పాట్ని రీపాట్ చేసుకునేటప్పుడు, అంటే పాట్ అంతా ఖాళీ చేసి సపరేట్గా పెట్టుకునేటప్పుడే అదంతా యూస్ చేస్తాను. ఈ మెత్తని మట్టి మాత్రం ఇప్పుడు మొక్కలు మట్టి మార్చకుండా మొక్కలు పెట్టడానికి యూస్ చేస్తాను. ఇప్పుడు ఇదంతా సపరేట్ చేసేసుకుని నేను మీకు మట్టి మార్చకుండా మొక్కలు ఎలా నాటుకుంటానో నేను మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇది ఖాళీ పాట్. పాత మొక్కలు ఏమో ఉంటే తీసేసాను. అందులో మనం మట్టిని ఫుల్గా చక్కగా లూజ్ చేసేసుకోవాలి. మనకి ఎంతవరకు లోతుగా, ఎంత లోతు కుదిరితే అంత లోతు. అదిగోండి ఎర్త్ వామ్, నా పెట్. వీటికి మంచిగా కిచెన్ వేస్ట్ ఇస్తాను, శుభ్రంగా పెరిగిపోతాయి. అదిగోండి, తవ్విన కొద్దీ ఎర్త్ వామ్స్ వస్తున్నాయి. అలా మట్టిని మొత్తం మనం లూజ్ చేసేసుకుని ఫస్ట్ మొత్తం చక్కగా పాట్ మొత్తం లూజ్ చేసేసుకోవాలి, ఎంత లోతుగా కుదిరితే అంత లోతుగా. ఇంకా లూజ్ చేసేసుకున్న తర్వాత మన కిచెన్ వేస్ట్ కంపోస్ట్ లేయర్ పద్ధతిలో కంపోస్ట్ చేస్తాను కదా. మట్టి, కిచెన్ వేస్ట్, ఉడకబెట్టింది, నాన్ వెజ్, వెజ్ అన్నీ కలిపి కంపోస్ట్ చేసేస్తాను నేను. అది చక్కగా కంపోస్ట్ అయిపోతుంది. మట్టిలో కలిసిపోయాకే నేను ఇస్తాను ఉడకబెట్టింది. అదిగోండి, అలా చక్కగా మొత్తం కలిపేసుకోండి నీట్గా. మొత్తం కలిపేసుకున్నాక డైరెక్ట్ మొక్క పెట్టేసేయచ్చు. అదిగోండి మన బోన్ మిల్. <laughs> నేను అన్నీ వేసేస్తాను. మన కిచెన్లో ఉన్న ప్రతి వేస్ట్ని నేను కంపోస్ట్కి యూస్ చేస్తాను. నాన్ వెజ్ కానీ వెజ్ కానీ అన్నీ యూస్ చేస్తాను. సో ఇంకా ఇప్పుడు ఇది మనం మొక్క పెట్టుకోవడానికి రెడీ అనమాట. పెట్టేసుకోవచ్చు. మన కిచెన్ వేస్ట్ కంపోస్ట్ చాలా రోజులది కాబట్టి మనం డైరెక్ట్గానే ఇప్పుడు అది కలిపేసుకుని అలాగా పెట్టేసుకోవచ్చు. ఇంకా అన్ని మొక్కల్లో ఆ కిచెన్ వేస్ట్ కంపోస్ట్ని 1 మంత్కి ఒకసారి, 15 డేస్కి ఒకసారి ప్రతి మొక్కకి 1 1 మగ్ అలా ఇచ్చేస్తూ ఉన్నాం అనుకోండి, అందులో ఉన్న మినరల్స్ అవి స్లోగా రిలీజ్ అవుతుంది. మొక్క కూడా చక్కగా స్లోగా అబ్జర్వ్ చేసుకుని బలంగా పెరుగుతుంది అనమాట. అదే లిక్విడ్ ఫర్టిలైజర్స్ మనం రెగ్యులర్గా ఇస్తూ ఉంటే ఏంటంటే మొక్క తొందరగా అబ్జర్వ్ చేసేసుకుని తొందర తొందరగా పెరిగిపోతుంది. అలా ఫాస్ట్గా పెరిగిన దానికి మనకి తెగుళ్ళు తొందరగా అటాక్ అవుతాయి అన్నమాట.
ఇంకా నారు పెట్టేస్తున్నాను. ఫస్ట్ టమాటో మొక్కతో స్టార్ట్ చేస్తాను. మొక్కలు పెట్టుకునేటప్పుడు మనం మెయిన్గా ఆలోచించాల్సిన విషయం ఏంటి అంటే, కంటైనర్స్ ఎంత పెద్దగా ఉంటే అంత హార్వెస్ట్ వస్తుంది, అంత ఈల్డ్ వస్తుంది మనకి. చిన్న చిన్న కంటైనర్స్ పెట్టుకుని టెర్రస్ మొత్తం నింపేసుకుంటే అది క్లీన్ చేసుకోవడానికి కూడా చాలా ఇబ్బంది. సో కంటైనర్స్ కొంచెం పెద్ద పెద్దగానే పెట్టుకోండి. ఒక్కొక్క దాంట్లో మనకి మూడు మూడు మొక్కలు సరిపోతాయి, మూడు కాకపోతే రెండు సరిపోతాయి. చిన్న ఫ్యామిలీకి సరిపడా నాలుగు నాలుగు పెట్టేసుకుంటే మనకి ఫుల్ హార్వెస్ట్ వస్తుంది అనమాట. అదిగోండి, మొక్క పెట్టేటప్పుడు మాత్రం సైడ్న మనం కిచెన్ వేస్ట్ కంపోస్ట్ మొక్క సెటిల్ అయిపోయిన తర్వాత వేయటానికి మనం తప్పకుండా ఒకవైపు ఖాళీగా పెట్టుకోవాలి. నేను ఒక పక్క టమాటో నారు పెట్టాను, ఇంకొక పక్క వంగనారు పెట్టాను, ఇంకో పక్క సైడ్న ఖాళీగా వదిలేసుకోవాలి కొంచెం గ్యాప్లో. ఎందుకంటే మనం కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కంపల్సరీ మొక్క సెటిల్ అయ్యాక ఇస్తూ ఉంటేనే ఆ కంపోస్ట్లోంచి అది రిలీజ్ అవుతూ మొక్కలు బలంగా పెరుగుతాయి అన్నమాట. నా మెథడ్ అయితే అది. ఎప్పటికప్పుడు కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ఇచ్చేస్తూనే ఉంటాను మొక్కలకి. నా బోన్ మిల్ <laughs> వస్తూనే ఉంటాయి, అవి అలా స్లోగా రిలీజ్ చేస్తూ ఉంటుంది. అందుకే నేను నాన్ వెజ్ కూడా కంపోస్టింగ్లో యూజ్ చేసేస్తాను. ఇదిగోండి, ఇందులో కూడా సేమ్ ప్రాసెసే. ఒకవైపు టొమాటో పెట్టాను, ఒకవైపు వంగనార పెట్టాను, ఇంకోవైపు ఖాళీగా ఉంచాను. ఇంకా మొక్కలు ఇలా చక్కగా పెట్టేసుకున్న తర్వాత మనం మొక్క సెటిల్ అయిపోయింది, ఇంకా కొత్త కొత్త ఆకులు వచ్చేస్తున్నాయి, మొక్క కొంచెం పెద్దగా అయిపోయింది అనుకున్నాక ఆ సైడ్ని గ్యాప్ వదిలాం కదా, ఇంకా అక్కడ కొంచెం మట్టి తీసి ఎప్పటికప్పుడు కిచెన్ వేస్ట్, ఆ కిచెన్ వేస్ట్ వేసేటప్పుడు కూడా బ్యాలెన్స్డ్గా ఆ కిచెన్ వేస్ట్లో ప్రతిదీ కాల్షియం అంటే egg shells, banana peels, fruit peels, onion peels అలా బ్యాలెన్స్గా ఉండేటట్టు చూసుకోవాలి. అప్పుడు మొక్క చాలా చక్కగా వస్తుంది. ఇంకా కొన్ని కూరగాయలు ఉన్నాయి, అవి కూడా హార్వెస్ట్ చేసేస్తాను. చాలా తక్కువే వస్తున్నాయి, ఎందుకంటే లాస్ట్ టైం నేను అసలు ప్లాన్డ్గా పెట్టలేదు మొక్కలు ఏమి, ఏదో దొరికినవి దొరికినట్టు పెట్టేశాను. ఈసారి మాత్రం ఈ వర్షాలు తగ్గిపోయాక మొత్తం మట్టి మొత్తం మార్చేసి నా కంపోస్ట్ కూడా చక్కగా రెడీ అయిపోయింది. అదంతా కలిపేసుకుని మట్టి మొత్తం రీపాట్ చేసేసుకుంటాను. మొత్తం అన్నీ బ్యాలెన్స్డ్గా పెట్టేస్తాను. ఇంకా ఇక్కడ 2 సొరకాయలు ఉన్నాయి, ఇంకా అవి రెడీ అవ్వలేదు, అవి నెక్స్ట్ టైంకి హార్వెస్ట్ చేస్తాను. ఇంటి పని చేసేసుకుని పిల్లల్ని చదివించుకుని అలా టైం అక్కడే సరిపోతుంది. సో ఈసారి మాత్రం మా గార్డెన్కి నేను మంచి టైం స్పెండ్ చేయాలి, టైం ఇవ్వాలి, కేటాయించాలి మట్టి మార్చడానికి. మా వారు మా అన్నయ్య హెల్ప్ చేస్తారు మట్టి మార్చే టైంలో. ఇంకా చక్కగా మట్టి మార్చేసి అన్ని రకాలు పెట్టేస్తాను ఈసారి. గార్డెన్లో ఆల్మోస్ట్ వంగ మొక్కలే ఉన్నాయి. ఇంకా ఈసారి చాలా <laughs> డిఫరెంట్గా పెట్టేస్తాను. ఆకుకూరలు అయితే చాలా రకాలు ఉన్నాయి. ఇంకా మేము ఆకుకూరలు బయట కొనుక్కుని 1 ఇయర్ అయిపోతుంది. చాలా రకాలు తోటకూర, గోంగూర, పాలకూర, బచ్చలాకు, పొన్నగంటి కూర, చుక్కకూర ఇవన్నీ ఇంకా మా గార్డెన్లోంచి ఇంకా బయట కొనుక్కునే పని లేదు. కూరగాయలు మాత్రం నేను ఈసారి బ్యాలెన్స్గా పెట్టలేదు. లాస్ట్ టైం అయితే బీన్స్, క్లస్టర్ బీన్స్, బెండకాయలు, బీరకాయలు ఇవన్నీ చాలా చక్కగా పండాయి గార్డెన్లో. నాకు ఇంకా పెట్టడానికి అవ్వలేదు ఈసారి. ఇంకా వర్షాలు తగ్గాక ఖచ్చితంగా ఫిక్స్ అయిపోయాను ఈసారి ఫుల్గా చక్కగా పండించేసుకోవాలని. మళ్ళీ ఇంకా మిర్చి కూడా ఉన్నాయి, అవి కూడా హార్వెస్ట్ చేసేస్తాను. ఇంకా చాలా మధ్యలో కోసుకుని వెళ్ళిపోతూ ఉంటాను. మధ్య మధ్యలో నాకు కావాల్సిన మిర్చి, వంకాయలు అలా కావాల్సినట్టు కోసుకెళ్ళిపోతూ ఉంటాను. ఇంకా చూడండి, ఇది ఒక 4 డేస్ హార్వెస్టే, ఎప్పటికప్పుడు కోసుకుంటూనే ఉంటాను. అదిగోండి ఎన్ని కాయలు వచ్చాయో. మా గార్డెన్ని నేను ఒక్కదాన్నే మెయింటైన్ చేస్తాను. ఇంటి పని చేసుకుని, పిల్లల్ని చూసుకుని, మళ్ళీ టెర్రస్ అంతా మెయింటైన్ చేసుకుంటాను. మనం అనుకుంటే సాధ్యం కాని పనే ఉండదు. మీరు కూడా ఒక చిన్న టెర్రస్ గార్డెన్ని మెయింటైన్ చేయండి. ఆర్గానిక్గా పండించుకోండి, ఆరోగ్యంగా ఉండండి. ఆర్గానిక్గా పండించుకోవడం అంత కష్టమేమీ కాదు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు తప్పకుండా కమెంట్స్లో పెట్టండి. నేను Venu Kalpana. Thank you for watching. Bye.